Nandyal జిల్లా బనగానపల్లిలో పొదుపు సంఘాల మహిళలు వెలుగు కార్యాలయం ఎదుట ఆందోళన చేపట్టారు. బనగానపల్లిలోని కొండపేటకు చెందిన శ్రీరామ మందిర మంజునాథ గ్రామ సమైక్య పొదుపు సంఘాల బుక్ కీపర్ మరియు గ్రూపులపై అధికారులు కక్ష సాధింపు చర్యలు చేపడుతున్నారని మహిళలు ఆవేదన వ్యక్తం చేశారు. గ్రామ సమైక్య ఆమోదం లేకుండా గ్రామ సమైక్యలోని గ్రూపులను సంప్రదించకుండా ఏకపక్షంగా వ్యవహరించి వివోఏలు సాయి కుమార్, మధుశేఖర్లను ఏపీఎం అడ్డాలకు శ్రీనివాసులు తొలగించారన్నారు. గ్రామ సమైక్య ఆమోదం లేకుండా విఐఓలను ఎలా తొలగిస్తారని వారు ప్రశ్నించారు. అయితే ఈ అంశంపై ఏపీఎం శ్రీనివాసులు మాట్లాడుతూ వివోఏలు సాయి కుమార్, మధుశేఖర్ గ్రూపులోని మహిళలను బెదిరిస్తూ వారి వద్ద డబ్బులు డిమాండ్ చేస్తున్నారని ఫిర్యాదు రావడంతో విచారణ చేసి వారిని తొలగించినట్లు తెలిపారు.
Down down. APM down down, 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 APM down down. Madhu Sai మాకు బుక్ కీపర్లుగా కావాలని మేము కోరుకుంటున్నాము. అన్యాయంగా వాళ్ళని తొలగి ఖచ్చితంగా కావాలి. వాళ్ళే కావాలా? వాళ్ళే కావాలి. అని వచ్చి అడిగినాం, మాకు ఏ విధంగా రెస్పాన్స్ కాలేదు సార్. హెయిర్ ఫోన్స్ పెట్టుకొని సెల్లులో మాట్లాడుకుంటా మాతో ఏ విధంగా మేము చెప్పినది వినలే. ముగ్గురు చెప్పినది ఏ విధంగా చెప్పి ఒక మనిషిని తొలగియడం జరుగుతుంది. మేము 70 మంది వచ్చినందుకు 70 మందిలో ఒక్కరి మాట కూడా మమ్మల్ని వినలేదు. మమ్మల్ని ఇట్లా ఈ విధంగా చేసి మమ్మల్ని న్యూసెన్స్ చేస్తున్నామని స్టేషన్ దగ్గరికి మమ్మల్ని అందరినీ పంపించేసినారు సార్. మేము ఆడ స్టేషన్ దగ్గర ఎస్ఐ సార్తో మాట్లాడింటే సాయంత్రం పిల్లంపి మాట్లాడుతా అన్నాడు. మాకు ఎస్ఐ సార్ ఏమో అనుకూలంగానే చెప్పినారు సార్. శ్రీనివాసం సార్ మేము చెప్పేది మాత్రం ఏ విధంగా వినాలి. మాకు సాయన్న మదన్న ఖచ్చితంగా బుక్ కీపర్లుగా కావాలి సార్.
తీసుకోవాల్సిందే, లేకుంటే మాకు వద్దు సార్.
ఇదే కొత్తల్లో వస్తారు సార్, కొత్తళ్ళు కూడా ఇదే విధంగానే చేస్తారా సార్? కొత్తళ్ళు ఎంతమందిని తీస్తారు?
ఎవరు వచ్చినా డబ్బులు తినేటోళ్ళే ఉన్నారు కానీ ఎవరు తినని ఉన్నారు?
ఈ రోజు ఒకరిని తీస్తారు, రేపు ఒకరిని తీస్తారు సార్. ప్రతి ఒక్కరు కదా.
తింటున్నారు. ఒకరు ఈ రోజు వీళ్ళని తీసేస్తే రేపు పొద్దున ఇంకొకరిని పెడతారు, వాళ్ళు తింటారు, వాళ్ళు తీసేస్తారు కదా.
15 సంవత్సరాల నుంచి బుక్ కీపర్లు ఉన్నారు సార్ ఇక్కడ. ఈ పొద్దు ఈ సంవత్సరం కొత్తగా తీసేయాల్సినంత అవసరం ఏముంది సార్? 20 ఏళ్ళ నుంచి బుక్ కీపర్లను ఈ రోజు తీసేస్తే ఎట్లా?
జీతాలు లేకుండా పనిచేసిన రోజులు ఉన్నాయి. వాళ్ళు
జీతాలు ఇవ్వకుండా పని చేసామంటే అందరు చేసింటారు, ఒక్కరేం చేసిండారు కదా జీతం లేకోకుండా.
వాళ్ళకి వచ్చే జీతమే 8,000, సరైన టైంకి జీతాలు రావు. అయినా కానీ వాళ్ళు ఒక్క పైసలు ఆశించకుండా పని చేస్తే ఈ రోజు ముగ్గురు ఒక సంఘ సభ్యులు ఒక మనిషి భర్త వచ్చి కంప్లైంట్ ఇస్తే భార్య సాక్షి చెప్తే బుక్ కీపర్లు తొలగిస్తారా?
ఏం తెలియకోకోకోకుండా వైట్ పేపర్ లో సంతకాలు పెట్టుకొని ఈ విధంగా తొలగించాలని వీళ్ళు ఐక్య సంఘంలో ఇట్లా చేస్తున్నారు సార్, గ్రామ సంఘం వాళ్ళు అంతా.
మండల సమాఖ్య మీటింగ్ లో నిన్న కోరం కూడా లేదు. మండల సమాఖ్య మీటింగ్ లో కోరం కూడా లేదు. 83 సంఘాలు రావాల్సి ఉంటే, గ్రామ సంఘాలు రావాల్సి ఉంటే 35 సంఘాలు వస్తే 35 సంఘాలలో ఒక తీర్మానం రాసి తీర్మానం చేసి మండల సమాఖ్య మీటింగ్ అయిపోయిన తర్వాత మినిట్ సమావేశం బుక్ లో ఎంట్రీ చేపిస్తాడు, సాయిని తొలగిస్తున్నాము, మధును తొలగిస్తున్నామని. కానీ ఈ మీటింగ్ ఎవరు చెప్పుకుంటారో చెప్పకపోండి, ఎవరి మీద కంప్లైంట్ ఇచ్చుకుంటారో ఇచ్చుకోండి, మీరు పీడీకి ఇచ్చుకుంటారు, ఎవరు
నా మీద కూడా ఇప్పించుకోపోండి
ఎవరన్నారు అన్నమాట?
పీడీ ఏపీ అని చెప్పినారు సార్. ఏపీ ఎవరు కంప్లైంట్ ఇచ్చుకోండి ఇచ్చుకోండి, ఎవరికైనా చెప్పుకోపోండి అంటున్నారు.
శ్రీనివాసులు సార్, నా మీద కూడా కంప్లైంట్ ఇచ్చుకుంటారేమో ఇచ్చుకోపోండి, ఎవరికన్నా చెప్పుకోపోండి, స్టేషన్ పోండి, కలెక్టర్ దగ్గర పోండి అన్నారు సార్.
15 సంవత్సరాల నుంచి ఒక పైసా ఆశించండి మంచి ఈ రోజే ఒక డబ్బులు తీసుకొని ఈ రోజే ఏపీఎం ఈ విధంగా చెప్తే
ఆ మాట అన్నాడు సార్, శ్రీనివాస్ సార్ అన్నాడు సార్, ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండి, కానీ రెస్పాన్స్ అయితే కాలేదు.
చెప్పకపోండి.
మేము చెప్తున్నా, మేము మాట్లాడుతున్నా, రెస్పాన్స్ అయితే కాలేదు సార్. తీసేసేది అంటున్నాడు.
మహిళలు ఎంతమంది వచ్చింటే పోలీసులను పిల్లలకి ఫోన్ చేసి మేము ఏం మాట్లాడలే.
ఆయన చెప్తే ఎలా తీసేస్తారు సార్? ఆయన ఒక్కటి రికమెండేషన్ అయినా ఉండదు కదా సార్.
కలెక్టర్కి చెప్పుకుంటారో, స్టేషన్ లో చెప్పుకుంటారో, ఎవరికి చెప్పుకుంటారో వాళ్ళకి అందరికి చెప్పుకోండి, నాకేం లేదు, నా మీద కూడా చెప్పుకోండి, నా మీద కూడా కేసు పెట్టుకోండి అన్నాడు.
ముందుకు రామా.
కాదు సార్, వాళ్ళు పొదుపుకు సంబంధించిన వాళ్ళు కాదు సార్. అసలు వాళ్ళు వచ్చి తెలియని వాళ్ళ కొత్త పేపర్ సంతకాలు పెట్టించుకొని రమ్మంటే ఎలా సార్?
వాళ్ళు సంతకాలు పెట్టి వాళ్ళు చెప్పి.
వాళ్ళకి తెలియక ఏదో లోన్కి అప్లై చేస్తున్నారు, సంతకాలు పెట్టినారు, అది తీసుకొచ్చి నేను తొలగించాలని ఇక్కడ అప్లై చేసినారంట సార్. అలా ఎలా అవుతుంది సార్?
నమస్కారం అండి. నేను డిఆర్డిఏ వెలుగు డిపార్ట్మెంట్లో బనగానపల్లి యందు అసిస్టెంట్ ప్రాజెక్ట్ మేనేజర్గా పనిచేస్తున్నాను. నేను 4 నెలల కిందట ఇక్కడ ట్రాన్స్ఫర్ అయ్యి ఇక్కడికి రావడం జరిగింది. గతంలో 3.5 సంవత్సరం కిందట ఇదే మండలంలో అసిస్టెంట్ ప్రాజెక్ట్ మేనేజర్గా 3 సంవత్సరాల 8 నెలలు పనిచేశాను. ఆ రోజుల్లో కూడా book keepers, especially VOS village organisation assistants ఎవరైతే మహిళా సంఘాలకు బుక్ కీపర్లుగా ఉన్నారో, హెడ్ క్వార్టర్లో సంబంధించిన బుక్ కీపర్స్ అనేక సంవత్సరాల నుండి కూడా వాళ్ళు ఇందులో హెడ్ క్వార్టర్లో 22 మంది బుక్ కీపర్స్ ఉన్నారు. అందులో ఒక 8-10 మంది దాకా ఎక్కువ డ్వాక్రా మహిళల నుండి అమౌంట్ కలెక్ట్ చేయడం వలన, మరియు ఒక నెల కిందట నాకు డ్వాక్రా మహిళలు స్పందనలో ఎంఆర్ఓ ఆఫీసులో ఉన్నప్పుడు అక్కడికి వచ్చి నాకు కంప్లైంట్ చేయడం జరిగింది. దాని ఆధారంగా మరియు ఇక్కడనే డిఆర్డిఏ వెలుగు ఆఫీస్ మండల సమాఖ్య కార్యాలయంలో మహిళలు వచ్చి కంప్లైంట్ చేయడం జరిగింది. వీటిని బేసిక్ చేసుకొని ఒక వారం రోజుల తర్వాత ఎంక్వైరీ నిమిత్తము కొండపేటకు వెళ్ళడం జరిగింది. బనగానపల్లి మండల హెడ్ క్వార్టర్లోని కొండపేటకు ఆ మహిళలను ఎంక్వైరీ చేయగా ఒక్కొక్క ఇద్దరు బుక్ కీపర్లు, అందులో ఒకరు సాయి కుమార్ ఒకరు, ఇంకొకరు మధుశేఖర్. సాయి కుమార్ అనే వ్యక్తి ఒక్కొక్క మహిళ దగ్గర 800 రూపాయలు, 700 రూపాయలు ఒక్క మహిళ దగ్గర, అంటే ఆ గ్రూపులో 10 మంది ఉంటే ఒక్కొక్క మహిళ 800 అన్నప్పుడు 8,000 రూపాయలు అవుతుంది. ఇట్లా అనేక రకాలుగా బ్యాంకు లోను.